హల్లెలూయా. మనం బైబిల్ గ్రంథంలో నుంచి ఒక లేఖనాన్ని చూద్దాం. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపునను ఉన్నవి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఒక్క లేఖన భాగం యొక్క అర్థం ఏంటంటే, దేవుడు తన కనుదృష్టిని నీతిమంతుల వైపు త్రిప్పి ఉన్నాడు. దేవుడు తన యొక్క చెవులను ఆ నీతిమంతుల యొక్క ప్రార్థన వైపు ఆయన త్రిప్పి ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఆయన నీతిమంతుల మీద దృష్టి పెట్టి ఆయన యొక్క చెవులు నీతిమంతుల ప్రార్థన వినడానికి ఆయన ఒగ్గి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇంతకీ నీతిమంతుడు అంటే ఎవరు? నీతిమంతుడు ఎవరంటే, పరిశుద్ధ గ్రంథం లేఖన ఆధారంగా ఎవరైతే యేసు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించి, వారు ఎవరైతే యేసు ప్రభువారిని రక్షకునిగా అంగీకరించి పాపమును ఇక చేయకుండా మానుకుంటారో వారే నీతిమంతులు. చాలామంది ఏం చేస్తారంటే, యేసు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరిస్తారు, కానీ వారి పాపాన్ని మానుకోరు. వారు నీతిమంతులు కాదండి. దేవుణ్ణి ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరించి వారి పాపాన్ని మానుకొని దేవునిలో ఎదుగుతారో వాళ్ళే నీతిమంతులు. అలాంటి నీతిమంతుల యొక్క ప్రార్థన వైపు ఆయన చెవులున్నాయి. ఆ నీతిమంతుల వైపు ఆయన దృష్టిని పెట్టి ఉన్నాడని లేఖనం సెలవిస్తుంది. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో నీతిమంతుడు ఆశించింది వాడికి దొరుకుతుందని రాయబడ్డది. నీతిమంతుల ప్రార్థన ఆయన విని నీతిమంతులు ఆశించింది దేవుడు వారికి ఇస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నీవు దేవుని నుండి ఏదైనా ఆశిస్తున్నట్లయితే, దేవుని దగ్గర ఏదైనా ప్రార్థన చేస్తున్నట్లయితే, దేవుడు నీకు ఏదైనా ఇవ్వాలని ఎదురు చూస్తున్నట్లయితే, నువ్వు దేవుని ఎదుట నీతిమంతుడిగా ఉండటానికి నువ్వు నిర్ణయించుకోవాలి. చాలామంది మనుషుల ఎదుట ఎంతో నీతిని కనపరుస్తూ ఉంటారు, కానీ దేవుని ఎదుట వారి నీతిని కనపరచరు. దావీదు అంటాడు, నీ ముఖకాంతిలో నా రహస్య పాపాలు కనపడుతున్నాయని. మన జీవిత వాస్తవ జీవితం మన దేవునికి కనపడుతుంది. కాబట్టి మనం దేవుని ఎదుట నీతిమంతులుగా ఉండటానికి మనం ముందుకు కొనసాగాలని ప్రభుపేట తెలియజేస్తున్నాను. పాపములోనే ఉండి, పాపముతోటే ఉండి, పాపం చేస్తూనే దేవుని దగ్గర నువ్వేదైనా ఆశిస్తున్నట్లయితే, దేవుని దగ్గర నువ్వేదైనా అర్జిస్తున్నట్లయితే దేవుడు దే అది నీకు అనుగ్రహించడు. ఎందుకంటే బైబిల్లో ఉంది, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో దేవుడు పాపుల మనవి ఆలకింపడని రాయబడ్డది. అలాగే యెషయా గ్రంథం యాభై తొమ్మిది ఒకటిలో ఉంది, మన పాపాలు దేవుని యొక్క ముఖాన్ని మరుగు చేస్తాయని. దేవుడు పాపుల మనవి ఆలకించడు. మనం పాపములో ఉన్నట్టయితే దేవుడు మన పాపాన్ని బట్టి ఆయన మన ప్రార్థన ఆలకించడు, మన ప్రార్థనకు జవాబు రాదు. నీ ప్రార్థనకు జవాబు రావాలి అంటే, దేవుని నుండి నీకు ఏదైనా కావాలంటే నీ పాపం పోవాలి. నీ పాపం పోవాలంటే దానికి పరిష్కారం ఏంటంటే, దానికి మార్గం ఏంటంటే యేసు ఒక్కడే మార్గం. యేసు ద్వారానే నీ పాపానికి పరిష్కారం జరుగుతుంది. యేసయ్య దగ్గరకు వచ్చేసి యేసు ప్రభువాని సొంత రక్షకునిగా అంగీకరించి నీ పాపాలను ఒప్పుకొని ఆ పాపాలను విడిచిపెట్టి నువ్వు దేవుని దగ్గర ఏదైనా ఆశించినట్లయితే, దేవుని దగ్గర నువ్వు ఏదైనా కోరుకున్నట్లయితే తప్పకుండా నువ్వు ఆశించింది దేవుడు నీకు ఇస్తాడు. ఎందుకంటే దేవుడు నీకు అనుగ్రహించటం వల్ల ఆయనకు మహిమ కలుగుతుంది. కనుక నువ్వు నీతిమంతుడిగా దేవుని ఎదుట ఉండి ఆయన దగ్గర ఏది ఆశించినా తప్పకుండా దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి నీ జీవితంలో ఏ మేలు జరగట్లేదని, నువ్వు ఆశించింది పొందుకోవట్లేదని, నీ జీవితాన్ని ఇక ముగిద్దాం అనుకుంటున్నావేమో, కానీ ఈ మాటలు వింటున్న నీవు దేవుని దగ్గరికి వచ్చి ఆయన దగ్గర నీ పాపమును ఒప్పుకొని ఆయన రక్తములో కడగబడి ఆయన ఎదుట నువ్వు నీతిగా కనపడితే తప్పకుండా ఆయన నీవు ఆశించింది ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం, తల్ల ఉంచుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ లేఖన భాగాన్ని ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ప్రభు నాయన ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి పాపములను క్షమించి, వారి అతిక్రమములు క్షమించి, నీతిమంతునిగా చేసి వారు ఆశించింది వారికి దయచేయమని యేసు నామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్.